హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. Simple and టేస్టీగా మనము ఉసిరికాయ పచ్చడి పెట్టేసుకుందామండి. చాలా సింపుల్గా అయిపోతుంది, అస్సలు సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే పక్కా కొలతలతో కూడా చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు చాలా బాగొస్తుంది. చేత రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి రెడీ చేసేయచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక అరకిలో ఉసిరికాయలు తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు బాగా కడిగేసుకొని ఒక కాటన్ క్లాత్లోకి వేసేసుకొని బాగా తుడుచుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇటుపక్క అటుపక్క ఆ బ్లాక్గా ఉన్నది మొత్తం తీసేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఇలానే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియోనైతే అస్సలు స్కిప్ చేయొద్దండి, చాలా సింపుల్గా అయిపోతుంది. మొత్తం తీసేసుకున్నాక ఇక్కడ చూడండి, అక్కడక్కడ ఘాట్లు పెట్టుకుంటూ ఉన్నాను. అస్సలు భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఘాట్లు పెట్టుకోవడం వల్ల మనకు ఊరగాయ చాలా తొందరగా ఊరుతుంది. అలాగే మనకి టేస్ట్ కూడా ముక్కల లోపలి వరకు వెళ్ళి మనకి జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఉసిరికాయ పచ్చడి అనేది మొత్తం ఇలానే చేసేసుకొని ఇందులోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం కొంచెం సేపు. ఈలోపు మనము ఒక పెనంలోకి 1-2 టేబుల్ స్పూన్ మెంతులు వేసేసుకొని ఇవి బాగా వేగనిద్దాం. గ్యాస్ మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి పచ్చడి మాత్రం. చూడండి, చిన్న చిన్నగా కలర్ చేంజ్ అయిపోయాయి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ అదే మస్టర్డ్ సీడ్స్, ఆవాలు ఇవి అంటారు కదా, సాసువలు, ఇవి వేసేసుకొని వీటిని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి ఫ్రెండ్స్. మరీ మాడిపోకూడదు, మాడిపోతే మీకు ఊరగాయ టేస్ట్ కూడా మారిపోతుంది. వాటిని చల్లారనిచ్చేద్దాం. ఇక్కడ నేను ఈ కప్పుతోటి 1.5 కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకోండి ఫ్రెండ్స్, మీకు ఊరగాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఒక్కొక్కటిగా మనం ఉసిరికాయలను కూడా వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనిద్దాం. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఒక 60 నుంచి 70% అలాగా వేగితే సరిపోతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఫోర్క్తో ఒకసారి గుచ్చి చూస్తున్నాను. ఈ విధంగా అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. మరీ ఎక్కువ ఉడికితే కూడా ముక్కలు అనేవి చెదిరిపోతాయి, చెదిరిపోకుండా ఉండాలి. అలా అయిపోయిన తర్వాత మనం వీటిని అన్నిటినీ తీసేసేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ కూడా కొంచెం గోరువెచ్చన అయ్యేంత వరకు వదిలేసేయాలి. అందులోకి కొంచెం జీలకర్ర అలాగే కొంచెం ఆవాలను కూడా వీటిని రెండింటిని బాగా చిటపటలాడనిద్దాం. మీరు ఖచ్చితంగా గ్రౌండ్నట్ ఆయిలే వాడాలి, అప్పుడే మనకి ఊరగాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను తెల్లపాయలను కూడా కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటున్నాను. చూడండి, ఇవి కొంచెం కలర్ మారేంతవరకు అలా కొంచెం సేపు ఉంచుకోవాలి. ఇప్పుడు చల్లారనిద్దాము. ఇప్పుడు గోరువెచ్చన ఉన్న వాటిల్లో ఇప్పుడు మనకు కారం కూడా నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ కారం వాడుకుంటున్నాను. మీరు కారం తక్కువగా ఉన్నట్లయితే మీరు 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే మనము ఇందాక వేయించుకున్నటువంటి మొత్తం వేసేసి పౌడర్ కూడా చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు గెరిటెతోటి బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, మీకు కూడా నోరు ఊరిపోతుంది కదా. అయితే లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇక్కడ చూడండి, బాగా కలుపుకోవాలి. మనకు ఊరగాయ అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి. చూడండి, మనం ఉసిరికాయ ముక్కలను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడ్డానికి ఇది ఇలా ఉన్నా కొంచెం ఊరిన తర్వాత మొత్తం మసాలా అనేది బాగా కనపడుతూ ఉంటుంది. అలాగే ఊరిపోయిన తర్వాతే మనకు ఊరగాయ కూడా టేస్టీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఇది ఖచ్చితంగా 6 మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఊరగాయని ఒక గిన్నెలోకి వేసేసుకొని కొంచెం సేపు ఎండకు పెట్టేసుకోండి. ఒక 2 డేస్ పెడితే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని రెసిపీస్ ఉన్నాయి. ఈ వీడియోస్ ఒకసారి చూసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఊరగాయ మాత్రం సూపర్గా వచ్చింది. బాయ్.